Audio Jungle.
STJ news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణంలో సర్వే నెంబర్ నూట పద్దెనిమిది, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండులో సుమారు మూడు ఎకరాల్లో చిర్రా వీరభద్రం పంపు బావి తండా సమీపంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ వెంచర్ నిర్మించడంతో డోర్నకల్ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి రమేష్ అడ్డుకుని అక్రమ వెంచర్ లో నిర్మించిన రోడ్లను తొలగించడంతో వెంచర్ యజమాని వీరభద్రం నాపైన తప్పుడుగా లంచం డిమాండ్ చేశారని ఆరోపణలు చేయడంతో నిజాలు లేవని రమేష్ మీడియా సమావేశంలో తెలిపారు.
డోర్నకల్ మండలం ప్రజలకు వీరభద్రం నిర్మించిన వెంచర్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఉండడంతో ప్లాట్లు కొనుగోలు చేయకూడదని తెలిపారు. గతంలో కూడా ఈ వెంచర్పై పంపుబావి తండావాసులు ఫిర్యాదు చేశారని తెలిపారు. వెంచర్ యజమాని వీరభద్రం నాపైన ఎన్ని ఆరోపణలు చేసినా గానీ నిబంధన విరుద్ధంగా ఈ వెంచర్లను అడ్డుకొని తీరుతానని హెచ్చరించారు. వెంచర్ యజమాని వీరభద్రానికి తోడుగా డోర్నకల్ పట్టణ కాంగ్రెస్ నాయకులు మాదా శ్రీనివాస్ జత కలిసి ప్రజలను మోసం చేశారని చూస్తున్నారని తెలిపారు.
అధికారంలో ఉన్నప్పుడే ఏదైనా
కృష్ణదా సీనన్న ఆయనకి లంచం ఇస్తే ఏం- అదే ఈయన మన అడగకుండా మనోడే పెట్టింది గ్రూప్లో, అది ఎవరు పెట్టలే.
పొద్దున ఒక్కడే వచ్చిండు ఇక్కడికి బర్ర బర్ర.
మరి కనీసం ఒక మాట అన్న అడగలే నన్ను.
వచ్చి నేను కృష్ణానే చెప్పింది నాకు ఫోన్ చేసి మనోడు అక్రమ పెంచ కూల
ఏమని
నేను కృష్ణ రమ్మంటే కృష్ణ లోనకి
కొడతాను కూల కొడతాను
వచ్చిందా?
వెళ్ళిపోయిండు.
కృష్ణ రాలే కదా,
పోనగానే నేను ఊరికొచ్చిన,
నువ్వేం చెప్పినావు అడగాలే.
నువ్వే చెప్పిన ఉంటేగా.
చెవుపోయినా నేను దబ్బరా.
కూల కొడతానే వచ్చిన ఆయన వాయిస్.
మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ అధికారిగా విధులు నిర్వహిస్తున్నాను. ఇక్కడ డోర్నకల్ పట్టణ పరిధిలో పంపుబాయి తండా సర్వే నెంబర్ నూట పద్దెనిమిది, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండులో అక్రమంగా వెంచర్ డెవలప్ చేస్తున్న చి చిర్రా వీరభద్రం అనే వ్యక్తి అక్రమంగా లేఅవుట్ డెవలప్ చేస్తున్నాడు. దీని మీద ఇది దాదాపు రెండు సంవత్సరాల క్రితమే వర్క్ స్టార్ట్ చేస్తే నాలాన ఇక్కడ పక్కన నాలాను ఆక్రమించి లేఅవుట్ డెవలప్ చేస్తున్నాడు అని చెప్పేసి మాకు గతంలో ఫిర్యాదులు వస్తే అప్పుడు వచ్చేసి మేము ఆపేసి దీని మీద అతనికి నోటీసులు ఇచ్చి ఆపేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పనులు స్టార్ట్ చేశాడు. పనులు స్టార్ట్ చేస్తే మళ్ళీ నోటీసులు ఇవ్వడం జరిగింది వర్క్ ఆపేయమని. దాని మీద కొన్ని రోజులు వర్క్ ఆపేసి మళ్ళీ ఇక్కడ ఉన్న ఒక కాంగ్రెస్ నాయకుడు మాదా సీను అనే వ్యక్తి సహాయంతో మళ్ళీ అతను వర్క్ స్టార్ట్ చేస్తూ నా మీద దుష్ప్రచారం చేస్తున్నాడు. ఈ లేఅవుట్ రిమూవ్ చేసడం చేసిన తర్వాత నోటీసులు ఇచ్చినా కూడా దీని మీద వర్క్ ఆపకుండా అట్లాగే వర్క్ కంటిన్యూ చేస్తున్నాడు అని చెప్పేసి మేము లేఅవుట్ రోడ్లు తొలగించడం జరిగింది. తొలగించిన తర్వాత దీని మీద నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఇట్లా ఇంతే కాకుండా ఈ చిర్రా వీరభద్రం అనే వ్యక్తి ఇక్కడ చాలామందికి ప్లాట్లు తప్పుడు పత్రాలు చూపిస్తూ చీటింగ్ చేస్తూ ప్లాట్లు అమ్మాడని చెప్పేసి మా ఇంతకుముందు కంప్లైంట్స్ కూడా వచ్చాయి. ఈ మధ్యనే నూట పదిహేను సర్వే నెంబర్లో వైఫ్ ఆఫ్ రవీందర్ అనే వ్యక్తులు కూడా దీని మీద కంప్లైంట్ చేశారు. అక్కడ నూట పదిహేను సర్వే నెంబర్లో వాళ్ళ ల్యాండ్ ఆక్రమించి చీట్ చేశాడని. అంతేకాకుండా ఇంకా వివిధ చోట్ల కూడా ఇతను ఇట్లాగే భూ కబ్జాలు చేస్తూ ప్రజలను చీట్ చేస్తూ ప్లాట్లు అమ్మి చీట్ చేశాడని చెప్పి ఇతని మీద చాలా చోట్ల చీటింగ్ కేసులు కూడా నమోదై ఉన్నాయని చెప్పేసి నాకు ఫోన్ కాల్స్ ద్వారా తెలిసాయి. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులను నమ్మి దీని విషయంలో నేను తెలుసు పట్టణ ప్రజలకు తెలిపేది ఏంటంటే, మీరు ప్లాట్లు కొనుగోలు చేసే ముందు ఆ లేఅవుట్ పర్మిషన్ ఉందా లేదా, ఆ ప్లాట్ కొనుగోలు చేయొచ్చా లేదా, కరెక్ట్ డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకొని, లేదు అంటే సంబంధిత అధికారులను ద్వారా తెలుసుకొని మీరు ప్లాట్లు కొనుగోలు చేయగలరని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అంటే.
ఈ నోట్ ఈ ఇల్లీగల్ వెంచర్ వర్క్ ఆపేసి పర్మిషన్ తీసుకొని డెవలప్ చేయాలని చెప్పేసి మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. అయినా కూడా తను స్పందించకపోవడంతో మేము రోడ్లను ధ్వంసం చేయడం జరిగింది మా మున్సిపల్ సిబ్బంది సాయంతో. దాని తర్వాత నా మీద నేను లంచం డిమాండ్ చేశానని చెప్పేసి ఇలాంటి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నాడు. ఈ విషయంలో నేను మీడియా వాళ్ళకు కూడా తెలియజేసేది ఏంటంటే, మీరు వాస్తవాలు తెలుసుకోకుండా ఇట్లాంటి వ్యక్తులు చెప్పే అవాస్తవాలు ప్రచారం చేయొద్దు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. లేదు.